Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా అల్లం గారెలు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా తక్కువ ఆయిల్తోటి చక్కగా మనం ఇలాగ అల్లం గారెలు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే దేవీ నవరాత్రులు కదా, ఇప్పుడు దేవీ నవరాత్రులలో నాలుగవ రోజు అమ్మవారికి నైవేద్యంగా చక్కగా మనం ఇలాగ అల్లం గారెలు చేసి నైవేద్యంగా పెట్టచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దానిలోకి చిన్న గ్లాస్ తోటి ఒక టూ గ్లాసెస్ వరకు కూడా మినపగుండ్లను తీసుకున్నానండి. ఇలాగ మినపగుండ్లను తీసుకొని వాటిలోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక టూ అవర్స్ వరకు కూడా చక్కగా మనం మినపగుండ్లను నాననివ్వాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మినపగుండ్లను నానిపోయాయండి. ఇక్కడ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా వాష్ చేసుకున్నాను ఇక్కడ నేను. ఇక ఇప్పుడు ఈ పప్పును తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వేసుకొని మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పిండి అనేది. అప్పుడే మనకు చక్కగా ఆయిల్ పీల్చుకోకుండా చాలా మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయండి ఈ అల్లంగారెలు. ఈ పిండిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ బీటర్తో కానీ లేకపోతే ఒక గరిటెతోటి కానీ చక్కగా మంచిగా మొత్తం కూడా ఒకసారి ఇలాగ కలుపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చాలా మంచిగా వస్తాయండి. ఇలాగ చేసుకోవటం వల్ల పిండి మంచిగా ప్లఫీగా ఉంటే మనం చేసే అల్లంగారెలు కూడా చాలా మంచిగా అట్లాగే వస్తాయన్నమాట, టేస్టీగా. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి అల్లం ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, అలాగే గ్రీన్ చిల్లీని సన్నగా తుంపేసి వేసానండి. వీటితో పాటు కొంచెం జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని మనం ఇక ఈ పిండిలో మినపిండిలో వేసుకోవటమేనండి. ఈ పేస్ట్ని వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి సగానికి తుంపేసుకున్న కరివేపాకును కూడా వేసి మరొకసారి మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇలాగ ఒక క్లాత్ని తడిపేసి ఆ క్లాత్ మీద మనం చక్కగా చేతితోటి వాటర్ని తీసుకోవాలండి. తీసుకుని చేతిని తడిపేసుకొని అప్పుడు ఇలాగ కొంచెం బిగ్ సైజ్ బాల్ లాగా తీసుకొని పిండిని ఇక ఇలాగ గారెలు చేసుకోవాలండి.
ఇలాగ చేసుకొని ఆయిల్లోకి వేసుకోవటమేనండి. ఇలాగ మనం చేతితో చేతిని తడుపుకోవటం వల్ల చక్కగా మనకు ఇలాగ మనం క్లాత్ మీద గారె చేసేటప్పుడు మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది. అలాగే చక్కగా మనం ఆయిల్లో కూడా ఈజీగా వదిలేసుకోవచ్చండి. ఈ గారెను వేయచ్చు. రెండు వైపులా కూడా మనం మంచిగా గారెను కాల్చుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు గారెలు రెడీ అయిపోయాయండి. చక్కగా రెండు వైపులా కూడా మంచిగా ఇలాగా కాల్చుకోవాలి. ఇక వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన అల్లం గారెలు రెడీ అయిపోయాయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. తక్కువ ఆయిల్ తోటి మనకు ఎంతో టేస్టీగా ఉంటాయండి ఈ అల్లం గారెలు. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.